ది విజయవాడ టాక్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ముప్పై ఆరవ సర్వసభ్య సమావేశం జరుపుకోవటం అభినందనీయమని ఎన్టీఆర్ జిల్లా రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ప్రవీణ్ అన్నారు. టాక్సీలు నడిపేటప్పుడు డ్రైవర్ మరియు ఓనర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సమాజానికి మంచి చేసేలా అసోసియేషన్ పనిచేయాలని కోరారు.
ది విజయవాడ టాక్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ముప్పై ఆరవ సర్వసభ్య సమావేశం విజయవాడ అశోక్ నగర్ సమీపంలోని ధనికుల కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ఎన్టీఆర్ జిల్లా ఆర్టీఓ ప్రవీణ్ మరియు పోలీసు అధికారులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులతో భద్రత పట్ల ప్రమాణం చేయించారు. అనంతరం ఆర్టీఓ మాట్లాడుతూ సభ్యుల కోసం మెడికల్ డెంటల్ క్యాంప్ ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. అసోసియేషన్ మరింత బలపడి సభ్యుల సంఖ్య పెరగాలని ఆకాంక్షించారు. టాక్సీ డ్రైవర్ల విషయంలో ఓనర్లు అప్రమత్తంగా ఉండాలని, ఉద్యోగంలోకి తీసుకునేటప్పుడు అన్ని వివరాలు సేకరించాలని సూచించారు. కొత్తగా వచ్చిన కార్ల టెక్నాలజీపై సభ్యులు డ్రైవర్లకు అవగాహన కల్పించడం అభినందనీయమని పేర్కొన్నారు. అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గ్రీన్ ట్యాక్స్ను టాక్సీలకు కూడా రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. వాహనాలలో చిన్న చిన్న లోపాలు ఉంటే ఏటీఎస్ సెంటర్కు ఎన్నిసార్లు వెళితే అన్నిసార్లు చలనా కట్టాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ మా అసోసియేషన్ ఏర్పడి ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయిందండి. మా అసోసియేషన్ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మేము ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నాం. వెహికల్ వస్తున్నామండి. వెహికల్స్ పెరుగుతున్నాయి, అదేవిధంగా ప్రాబ్లమ్స్ కూడా మాకు పెరుగుతూనే ఉన్నాయండి. ఈ గవర్నమెంట్ ఈ మధ్య మాకు గ్రీన్ ట్యాక్స్ అని పెట్టిందండి. ఈ green tax lorry owners association వాళ్ళు సీఎం గారిని కలిసినప్పుడు గ్రీన్ ట్యాక్స్ వాళ్ళకి లారీల వరకే తీశారండి. కానీ మా ఎగ్జామ్షన్ ఇచ్చారు, కానీ మాకు వరకు ఇంకా ఇవ్వలేదు. మేము ఈ విషయం కూడా ఒకసారి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చామండి. మాకు కూడా గ్రీన్ ట్యాక్స్ తీసేస్తే మా సోదరులకు ఫైవ్ ఇయర్స్ దాటిన వెహికల్స్ అన్నిటికీ గ్రీన్ ట్యాక్స్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. అది తీసేస్తే మా ఓనర్స్ కూడా కొద్దిగా సేఫ్టీ ఉంటుందండి. కొద్దిగా గ్రీన్ ట్యాక్స్ భారంగా మారింది, అది తగ్గించాలని గవర్నమెంట్ని కోరుతున్నామండి. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్తో పాటు నెక్స్ట్ ఏటీఎస్ సెంటర్లని కొత్తగా మన ఆటోమేటిక్ టెస్టింగ్ సెన్ స్టేషన్లని కొత్తగా వచ్చినాయి సార్ ఈ మధ్య. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది అది బ్రేక్ చేయించుకోవడానికి. ఆ బ్రేక్ ఫిట్నెస్ సెంటర్కి వెళ్తే మనం ఒక్కసారి ఫిట్నెస్ అంటే బ్రేక్కి వెళ్ళినప్పుడు మన వెహికల్ సపోజ్ స్పీడోమీటర్ పనిచేయాల, లేదా సిగ్నల్ లేదు, ఏది లేకపోయినా వెహికల్కి బ్రేక్ అనేది ఫె ఫెయిల్ కింద రాస్తారు. అలా రాసినప్పుడు మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాలంటే మళ్ళీ చలానా కట్టాల్సి వస్తుంది.
సర్వసభ్య సమావేశం సందర్భంగా వారి మెంబర్స్ అందరికీ వెసులుబాటు కలిగించే విధంగా ఇక్కడ ఇక్కడ టాక్సీ ఓనర్స్కి టైఅప్ ఉన్న అందరి డీలర్స్ నుంచి వారి వెహికల్స్ని ఇక్కడ ఎగ్జిబిషన్గా పెట్టడం, ఆ టెక్నాలజీని ఇక్కడ ఉన్న సభ్యులందరికీ అప్డేట్ చేయడం, ఫ్యూచర్ అప్గ్రేడేషన్ కోసం వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అట్లనే సభ్యులందరి కోసం ఇక్కడ హెల్త్ చెకప్ ఇంక్లూడింగ్ డెంటల్ చెకప్తో సహా అన్ని చెకప్స్ ఇక్కడ పెట్టడం, ఇది సభ్యులందరి పట్ల అసోసియేషన్కు ఉన్న నిబద్ధతగా నేను భావిస్తున్నాను. ఈ అసోసియేషన్ మరింత స్ట్రాంగ్గా తయారై వారి సభ్యుల్ని ఇంకా మంచి బిజినెస్ రూల్స్ ప్రిపేర్ చేసి ఆ, బాగా వారి బిజినెస్లో, వారి ట్యాక్సీ ఆపరేషన్స్లో వారు చాలా ఉత్తమంగా తయారయ్యేలాగా ఈ అసోసియేషన్ వారికి దారి చూపిస్తుందని, అట్లనే వారి సభ్యుల్లో ఎదుగుదలతో పాటు ఈ సమాజ ఉన్నతికి కూడా సహాయపడుతుందని గట్టిగా నమ్ముతూ, ఈ కార్యక్రమానికి మమ్మల్ని అతిథిగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.